ఆ మధ్య పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి టీడీపీ పవర్ ఏంటో చూపించారు కార్యకర్తలు. తాజాగా పేర్ని నానికి జనసేన పవర్ ఏంటో తెలిసొచ్చింది. perni nani Gudivada వచ్చాడు అన్న విషయం తెలుసుకొని జనసేన నేతలు ఆయన బస చేసిన ఇంటిని చుట్టుముట్టారు. రోడ్డుపై నిరసన తెలిపారు. పార్టీ ఆఫీస్కి తప్ప ఇంకెక్కడికి వెళ్లినా జన సైనికుల నిరసన తప్పదని పేర్ని నానికి తెలిసొచ్చేలా చేశారు. వైసీపీ అధికారంలో ఉండగా మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఎగిరెగిరి పడేవారు. జగన్ని సంతోష పెట్టేందుకు వారంతా పవన్ కళ్యాణ్ని చెడామడా తిట్టేవారు. పవన్ వివాహాల గురించి కూడా నీచంగా మాట్లాడేవారు. ఓ దశలో జగన్ కూడా పవన్ వివాహాలపై తన స్థాయి తగ్గించుకొని మాట్లాడారు. అలాంటి జగన్ ఇప్పుడు నోరు కట్టేసుకున్నారు. అప్పుడు ఎగిరెగిరి పడిన చాలా మంది మాజీలుగా మారి సైలెంట్ అయ్యారు. అప్పట్లో పవన్పై రెచ్చిపోయిన విమర్శలు చేసిన వారిలో perni nani ఒకరు. పవన్ చెప్పు చూపించడం, perni nani రెండు చెప్పులు చూపించడం అప్పట్లో పెద్ద సెన్సేషన్. ఆ ఎపిసోడ్ని perni nani మర్చిపోయినా జన సైనికులు మాత్రం మర్చిపోలేదు. గుడివాడ వచ్చినప్పుడు రచ్చరచ్చ చేశారు. perni nani వాహనం కూడా ధ్వంసమైంది. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో ఉందంటూ వైసీపీ నేతలు హడావిడి చేస్తున్నారు. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా చోట్ల జరిగిన వ్యక్తిగత దాడుల్ని టీడీపీ నేతలకు అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. హత్యల్ని, దాడుల్ని టీడీపీ నేతలు చేయించినట్లుగా ప్రచారము చేశారు. కానీ పుంగనూరు, తంబలపల్లి వంటి ప్రాంతాల్లో మినహా మిగతా చోట్ల వైసీపీ నేతలకు పెద్దగా ప్రతిఘటన ఎదురుకాలేదు. అయినా కూడా రెడ్ బుక్ అంటూ ఆ పార్టీ నేతలు రాద్ధాంతం చేస్తున్నారు. ఆ మాటకొస్తే టీడీపీతో పోల్చుకుంటే జనసేన నేతలు చాలా కంట్రోల్లో ఉన్నారు అనుకోవాలి. ఎన్నికలకి ముందు పవన్ కళ్యాణ్ అనరాని మాటలన్న నేతలు ఇప్పుడు బయటకు వస్తున్న వారు ప్రతిఘటించడం లేదు. కానీ perni nani విషయంలో ఒక్కసారిగా జన సైనికుల్లో ఉద్రేకం కట్టలు తెంచుకుంది. perni nani వాహనంపై దాడి చేసి ఆయన బస చేసిన ఇంటిని చుట్టుముట్టి ఆందోళన చేపట్టారు. దీంతో ఆయన హడలిపోయారు. టీడీపీ నేతలు కానీ జన సైనికులు కానీ ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంటే వైసీపీ నేతలు ఇంత ధైర్యంగా బయటికి రాలేరు. చంద్రబాబు, pawan kalyan శాంతి మంత్రం పఠిస్తున్నారు కాబట్టి వారు సైలెంట్గా ఉన్నారు. వారు ఇంకా సైలెంట్గా ఉన్నారు కాబట్టే వైసీపీ నేతలు ధైర్యంగా బయట తిరుగుతున్నారు. ఇంకా ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. అయితే మునుపటిలాగా వ్యక్తిగత విమర్శలు చేసే ధైర్యం చేయలేకపోతున్నారు. కానీ అధికారంలో ఉన్నప్పుడు వారి నోటి దురుసుకి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని అంటున్నారు జన సైనికులు. అందుకే పేర్ని నానికి చిన్న జర్కిచ్చారు. ప్రస్తుతం అంబటి రాంబాబు, perni nani వంటి ఒకరిద్దరు నేతలు మాత్రమే బయటకు వస్తున్నారు, వైసీపీ తరఫున మాట్లాడుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు పవన్పై తీవ్ర వ్యాఖ్యలు చేసిన కొడాలి నాని, జోగి రమేష్ ఇప్పుడు తప్పించుకొని తిరుగుతున్నారు. కొడాలి నాని అసలు పబ్లిక్లోకే రావటం లేదు. ఆ మాటకొస్తే పార్టీ వ్యవహారాల్లో కూడా ఆయన అస్సలు తలదూర్చడం లేదు. జోగి రమేష్ కూడా అగ్రిగోల్డ్ భూముల కుంభకోణంలో ఇరుక్కుపోయారు, తప్పించుకోలేకపోతున్నారు. అధికారం పోయాక చంద్రబాబు గారు, pawan kalyan గారు అంటూ ఎక్కడా లేని మర్యాద చూపిస్తున్నారు. అయినా కూడా వారు గతంలో చేసిన వ్యాఖ్యలకి తాము బదులు చెప్పి తీరుతాము అంటున్నారు జన సైనికులు. పేర్ని నానికి శాంపిల్గా తమ ఆగ్రహం చూపించారు.
త్వరలో జోగి రమేష్, కొడాలి నాని, రోజా సహా మరికొందరికి నిరసన సెగ తగిలే అవకాశం ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.